ఒకసారి
ఆహా, మేడాలుగా ఉంటే.
ఒక జిల్లా అధికారి మాట వినకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తే ఎట్లని?
2023 ఏప్రిల్ తర్వాతనే.
23లో ఏ నెలలో చేసినావు?
ఒకరికి ఇస్తే జనరల్ మెడిసిన్ చేయొచ్చా?
ఏడో నెల చేసినావు, 12వ నెలలో చేసినావు. మేము పర్మిషన్ ఇచ్చిన తర్వాత మేము ఇచ్చింది ఏంది సర్వీసెస్ మీకు?
అవును మేడం,
జనరల్ మెడిసిన్.
జనరల్ నువ్వు ఎట్లా చేస్తావు? అది ఒక యాక్ట్, ఎంటీపీ అంటే.
Okay madam.
Without permission లేకోకుండా ఎట్లా చేస్తారు మీరు?
మేము అప్పుడు నీ హాస్పిటల్కి ఓపీడీ సర్వీస్ ఇవ్వలే కదా.
డాక్టర్ని అపాయింట్ చేసుకోవాలన్నా యాజ్ పర్ యాక్ట్ ప్రకారం డాక్టర్ని అపాయింట్ చేసుకొని నువ్వు కేసెస్ చేయాలి.
Okay madam.
అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు దారించి గైనకాలజిస్ట్ పిలుచుకొని నువ్వు ఏదో కొట్టు పెట్టుకున్నట్టు పెట్టుకొని జరుపుకుంటానంటే ఎవరు ఒప్పుకోరు.
ఇప్పుడు ఆమె అడ్రస్ అంతా ఇవ్వు, ఆ గైనకాలజిస్ట్ మీద
చట్ట ప్రకారం చేయాలి.
ఆమె తీసుకోవాలి మందులు.
నువ్వు
సార్ రిజిస్టర్
నీకు తెలియకుండా అంటే నీకు ఆల్రెడీ ఫస్ట్లో ఒకసారి సీజ్ చేసినారు, డిఎంఎస్ సారే వచ్చి నీ హాస్పిటల్.
నీకేమీ తెలియదు. ఒకసారి ముందు మూసేసినా తెలీదు, నీకు ఇప్పుడు తెలీదు, మళ్ళీ తెలివిగా మాట్లాడు.
కలెక్టర్ గారు సబ్మిట్ చేశారంటే ఫొటోస్ తీసుకో.
ఇదో ఇదే ఇంట్లోన మైదుకూరు.
కాబట్టి ఇది భావన
ఈ రెండేనా నువ్వు చేసింది?
అంతే కదా.
మొన్న భావన కేసు వచ్చేంత వరకు తెలియదు. మొన్న భావన కేసుకు వచ్చింది, వచ్చిన.
మీ రైట్ ప్రకారము మీరు జనరల్ మెడిసిన్ చెయ్యాలి, కానీ వితౌట్ పర్మిషన్ లేకోకుండా గైనిక్ చేస్తారు,
మేమేం అడ్డం పడం, మీరు చేసుకోండి. కరెక్టే. వాళ్ళు వచ్చి నెత్తిన కూర్చొని మీరు తప్ప సొంత కూతురు, ఆ బాబు సొంత కూతురులాగా ఉంది.
గైనిక్ చేస్తారు, అది చాలా తప్పు కదా. మరి అమ్మ.
మీరు వారానికి నువ్వు ఎంతకాలం నువ్వు స్టాఫ్ అందరూ 2 వారాల కింద అపాయింట్మెంట్ అయిన వాళ్ళు మీరంతా, అంతేనా?
ట్రైనింగ్ పర్పస్ మీద
ఏ training purpose?
Nurse training purpose మీద వచ్చినాం మేడం. కేసీ పుల్లయ్య ఫౌండేషన్లో చదువుకున్నాం మేడం. థియరీ అయిపోయింది. ప్రాక్టికల్గా చూపించడానికి మమ్మల్ని ఇక్కడికి పంపించారు.
ఏం ప్రాక్టికల్ నేర్చుకుందామని వచ్చారు?
మేడం ఇక్కడ క్యాన్లాలు పెట్టడం.
హలో.
అలా వేరే వాళ్ళు చేసామంటే మీరే.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలోని విజయనగరం స్ట్రీట్లో ఉన్న ఫ్లోరెన్స్ నైటింగేల్ హాస్పిటల్ మీద కంప్లైంట్ రావడం జరిగిందని, ఇక్కడ డెలివరీ చేస్తున్నారని కంప్లైంట్ చేసినారని కంప్లైంట్ వచ్చింది. దాని మీద నేను శనివారం రోజు ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా general doctor, మా general physician or doctor, MBBS doctor permission మాత్రమే ఉంది. గైనకాలజీ సర్వీసెస్ పర్మిషన్ ఏమీ లేవు. ఆ రోజు విజిట్ చేసినప్పుడు దీంట్లో మనకు ఓటీ థియేటర్ ఉంది. థియేటర్లో అన్ని రకాల సామాగ్రి ఉంది. ఓటీ టేబుల్ కానీ, ఆక్సిజన్ సిలిండర్స్ కానీ అవన్నీ ఉన్నాయన్నమాట. అట్లే ఇక్కడ చేసినట్టు MTP, medical termination of pregnancy చేసినారని ఇండికేషన్ ప్రకారం చేసినట్టు కూడా కేస్ షీట్లు ఉన్నాయి, దాని రిపోర్ట్ ఉన్నాయి, దాన్ని కూడా పంపించాము. అట్లే ఫిబ్రవరి మంత్ ఈ ఇయర్లో రెండు కేస్ షీట్లు ఉన్నాయన్నమాట. ఒకటి సిజేరియన్ సెక్షన్ చేసినట్టు, ఒకటి నార్మల్ డెలివరీ చేసినట్టు కేస్ షీట్లు ఉన్నాయి. ఆ రోజు మేము డిఎంఎస్ఓ సార్ గారికి అంత ఇన్ఫర్మేషన్ పంపించాము. ఇది కలెక్టర్ సార్ దృష్టికి పోవడం వల్ల కలెక్టర్ సార్ ఆదేశాలు, డిఎంఎస్ఓ సార్ ఆదేశాల మేరకు ఈ రోజు ఈ హాస్పిటల్ సీజ్ చేయమని చెప్పడం జరిగింది. మామూలుగా సార్ వచ్చేసి ఎంబీబీఎస్ డాక్టరు, మేనేజింగ్ డైరెక్టర్ వచ్చి రంగమ్మ అలియాస్ రాజానాయమ దీనికి మేనేజింగ్ డైరెక్టర్ ఈ హాస్పిటల్కు. సార్ ఎంబీబీఎస్ కన్సల్టెంట్గా ఇక్కడ ఉన్నారు. దాంట్లో జనరల్ ఫిజిషియన్ మాత్రమే ఆయన ఎలిజిబుల్, అది చూడడానికి మాత్రమే కన్సల్టెంట్గా దీంట్లో దృష్టికి అయితే ఇంతవరకు రాలేదండి. ఈ రోజు రావడం జరిగింది. కానీ మా భావన గారు కంప్లైంట్ చేసినప్పుడు సార్ నాకు గైనకాలజీ సర్వీసెస్ అందించారు అని చెప్పడం కూడా జరిగిందండి. ఇక్కడ ఈ హాస్పిటల్ గతంలో కూడా సీజ్ చేసినప్పుడు తర్వాత వాళ్ళు డాక్టర్ గారిని పెట్టుకొని జనరల్ ఫిజిషియన్ వరకు ఓపెన్ చేసినారు. ఇప్పుడు సార్ ఆదేశాల మేరకు, కలెక్టర్ సార్ గారి ఆదేశం మేరకు, డిఎం సార్ మేరకు ఈరోజు కంప్లీట్ గా మొత్తం హాస్పిటల్ సీజ్ చేయడం జరిగింది. ఆ భావన అనే ఆమె లేడీ ఇక్కడ నార్మల్ డెలివరీ అయింది ఫిబ్రవరిలో. ఆమె నార్మల్ డెలివరీ అయింది. ఆమె కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. దానివల్ల ఈ విషయం బయటపడడం జరిగింది. సార్ ముందు వచ్చినప్పుడు సార్ డిఎంహెచ్ఓ సార్ వచ్చి సీజ్ చేసినారండి. తర్వాత జనరల్ ఫిజిషియన్ వరకు మాత్రమే వీళ్ళు పర్మిషన్ తెచ్చుకొని అదే నడుపుతున్నారు అనుకున్నాము. లోపల ఇది చేస్తున్నారనేది మా దృష్టికి ఇంతవరకు రాలేదండి. మొన్న రావడం బయటపడడం జరిగింది. దానివల్ల ఈ రోజు సీజ్ చేయడం జరుగుతుంది.